Power star Pawan Kalyan చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో అగ్ని ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. ఈ ఘటనలో మార్కుకు గాయాలు కావడంతో కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారు. తాజా అప్డేట్ ప్రకారం మార్కు ఆరోగ్య పరిస్థితిపై వైద్యులు కీలక సమాచారం వెల్లడించారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
సింగపూర్లోని తన పాఠశాలలో జరిగిన ఆకస్మిక అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ గాయాల పాలయ్యాడు. వెంటనే అతడిని స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం మార్క్ అత్యవసర వార్డులో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటన తెలిసిన వెంటనే చిరంజీవి, పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులు సింగపూర్ బయలుదేరారు. వైద్యుల ప్రకారం పొగ పీల్చడంతో మార్క్ ఊపిరితిత్తులు దెబ్బతిన్నాయి. దీనిపై ప్రత్యేక చికిత్స జరుగుతుంది. అయితే నెమ్మదిగా మార్క్ కోలుకుంటున్నాడని, మరో మూడు రోజులు వైద్యం కొనసాగుతుందని తాజా సమాచారం. పవన్ అభిమానులు, కుటుంబ సభ్యులు మార్క్ త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నారు.
Tollywood hero Sudheer Babu latest movie Jatadhara cinema గురించి ఇప్పుడు ఎక్కడ చూసినా హాట్ టాపిక్ గా మారింది. ఈ పాన్ ఇండియా చిత్రంలో బాలీవుడ్ బ్యూటీ సోనాక్షి సిన్హా తొలిసారి తెలుగు తెరపై సందడి చేయబోతోంది. తాజాగా సోనాక్షి ఈ సినిమాకు సంబంధించిన ఓ బిగ్ అప్డేట్ ఇచ్చింది. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
సుధీర్ బాబు హీరోగా నటిస్తున్న జటాధర సినిమా ఫస్ట్ లుక్ పోస్టర్స్ తోనే ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది. ఈ చిత్రాన్ని డైరెక్టర్ వెంకట్ కళ్యాణ్ భారీ స్థాయిలో తెరకెక్కిస్తుండగా శివిన్ నారంగ్, ప్రేరణ అరోరా, నిఖిల్ నందా, ఉజ్వల్ ఆనంద్ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఇక ఈ మూవీలో సోనాక్షి సిన్హా కీలక పాత్రలో నటిస్తూ తెలుగు ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తుంది. తాజాగా ఆమె తన ఇన్స్టా పేజీలో ఓ పోస్టుతో సంచలనం రేపింది. ఈ సినిమాలో తన పాత్ర షూటింగ్ పూర్తయిందని, తొలి తెలుగు చిత్రం అనుభవం అద్భుతంగా ఉందని చెప్పుకొచ్చింది. ఈ సినిమాతో సోనాక్షి Tollywood లో సాలిడ్ మార్క్ వేయాలని ఫిక్స్ అయినట్లు కనిపిస్తోంది. మరి జటాధర ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
ఓదెలా రైల్వే స్టేషన్ సీక్వెల్ గా వస్తున్న ఓదెలా టూ సినిమా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. స్టార్ బ్యూటీ తమన్నా లీడ్ రోల్లో నటిస్తున్న ఈ చిత్రం డిజిటల్ డీల్ తో సంచలనం సృష్టిస్తోంది. తాజా వివరాల్లోకి వెళ్తే,
ఓదెలా టూ సినిమాకు మంచి బజ్ క్రియేట్ అయింది. దర్శకుడు అశోక్ తేజ రూపొందిస్తున్న ఈ చిత్రానికి సంపత్ నంది కథ అందించారు. తమన్నా శివశక్తి పాత్రలో నటిస్తుండగా హెబ్బా పటేల్, వశిష్ఠ సింహ, మురళీ శర్మ కీలక పాత్రలో కనిపించనున్నారు. ప్రమోషనల్ కంటెంట్కు అద్భుతమైన రెస్పాన్స్ రావడంతో ఈ సినిమా డిజిటల్ రైట్స్ను అమెజాన్ ప్రైమ్ వీడియో పద్దెనిమిది కోట్లకు సొంతం చేసుకుంది. శాటిలైట్ రైట్స్ చర్చలు కూడా జోరుగా సాగుతున్నాయి. థియేట్రికల్, నాన్ థియేట్రికల్ రైట్స్తో ఈ సినిమా ఇప్పటికే మంచి లాభాల బాట పట్టిందని సమాచారం. అజనీష్ లోకనాథ్ సంగీతం అందిస్తుండగా డి మధు, సంపత్ నంది సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఓదెలా టూ రిలీజ్కు ముందే ఈ హైప్ చూస్తే బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సందడి చేస్తుందో చూడాలి.
టైటిల్ అయిన ఓదెల.